అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ నాట్ ఎయిట్ విందాం. శ్రావ్య పరిస్థితి తెలిసి హర్షతో పాటుగా సుశీల గారు వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వైజాగ్ చేరుకుని నేరుగా శ్రావ్యని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేటప్పటికి కూడా శ్రావ్య సిచ్యువేషన్ ఏంటో, తనకి ఏం జరిగిందో తెలియక ఆమె పరిస్థితిని అనలైజ్ చేయడానికి ట్రై చేస్తూ ఆమెకు ట్రీట్మెంట్ చేస్తున్నారు డాక్టర్స్. హర్ష ముందుగా శ్రావ్యని ట్రీట్ చేస్తున్న రూమ్ దగ్గరికి వెళ్ళి బయట నుంచి ఆమెను చూడ్డానికి ట్రై చేసి అది కుదరక అక్కడ చైర్లో కూర్చుని మౌనంగా కన్నీరు కారుస్తున్న రాధగారి దగ్గరకు వెళ్ళి ఆవిడ ముందు మోకాళ్లపై కూర్చుని ఆవిడ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, ఏమైంది అత్తయ్య, అసలు నా బంగారానికి ఏమైంది? బుచ్చి తల్లికి సీరియస్గా ఉంది, త్వరగా రండి అని చెప్పి నాకు కాల్ చేశారు. అసలు ఏమైంది అత్తయ్య, నా బంగారానికి ఎందుకు సీరియస్ అయింది అని అడిగాడు హర్ష. రాధగారు కన్నీరు కారుస్తూనే ఆ సెక్యూరిటీ గార్డ్ తనకు చెప్పిందంతా చెప్పి, మాది సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో లోపల సౌండ్సే కాదు బయట నుంచి వచ్చే సౌండ్స్ కూడా లోపలికి వినిపించవు. అందుకే నా బుచ్చి తల్లి ఏదో కష్టంలో ఉండి ఎంతగానో అరిచినా కూడా మాకు వినబడలేదంటూ హర్షణని తన చేతుల్లో తీసుకుని తన ముఖానికి అడ్డు పెట్టుకుని ఏడుస్తున్నారు రాధగారు. అదంతా విన్న హర్ష, అసలు శ్రావ్యకి ఏమై ఉంటుంది, ఎందుకు తను అరిచి ఉంటుంది, తన్నెవరు అంతలా బాధ పెట్టుంటారు? ఆ సెక్యూరిటీ గార్డ్ శ్రావ్య అరవక ముందు ఇంట్లోకి ఎవరో వచ్చినట్టుగా అలికిడి వచ్చిందని అన్నాడంట. అంటే ఇంట్లోకి ఎవరైనా వచ్చుంటారా? ఒకవేళ వస్తే అది ఎవరై ఉంటారు? ప్లీజ్ గాడ్, నా బంగారానికి ఏం కాకుండా చూడు. తన్ని మహాకార్యానికై పుట్టిన కారణ జన్మురాలు. అలాంటి తనకి ఏమీ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే. దయచేసి నా ప్రాణాన్ని కాపాడని మనసులోనే దేవునికి దండం పెట్టుకుంటూ బాధగా కన్నీరు కారుస్తున్నాడు హర్ష. కొంతసేపటి తర్వాత డాక్టర్స్ బయటకు వచ్చి, ఆ అమ్మాయికి ఏమైందనేది మేమంతా ట్రై చేసి ఎన్ని టెస్టులు చేసినా మాకు తెలియడం లేదు. ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా ఎర్రగా అయిపోయి ఆమె శరీరం అగ్నిగోళంలా ఏదో లావాలో మునిగి తేలినట్టుగా ఉంది. ఆమె శరీరం ఎందుకలా దహించుకుపోతుందో మాకు అర్థం కావడం లేదు. ముందు మీరు తీసుకొచ్చినప్పుడు తన జస్ట్ నార్మల్ ఫీవర్ అని అనుకున్నాం, కానీ కాదు. అసలు ఏమైందో, ఆమె బాడీ ఎందుకలా మండిపోతుందో మాకు అర్థం కావడం లేదు. అందుకే మాకు అర్థమైనంత వరకు ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చాం. దానితో ఇప్పుడు ఆమె నార్మల్ స్టేజ్కి వచ్చింది. సో ఆ అమ్మాయిని ఒక నాలుగు రోజులు మా అబ్జర్వేషన్లో ఉంచండి. ఈలోపు ఆమెకు మెలకువ వచ్చి తనకి ఏమైందో చెప్తే దానికి తగ్గట్టుగా కూడా ట్రీట్మెంట్ చేసి తనకి త్వరగా క్యూర్ అయ్యేలా చేస్తాం. లేదు ఈలోపే ఆమె క్యూర్ అయినా కూడా మీరు ఆమె ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పారు డాక్టర్స్.
డాక్టర్స్ వెళ్ళిపోయాక ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి శ్రావ్యని చూసొచ్చారు. లాస్ట్లో హర్ష వెళ్ళి ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని ముద్దు పెట్టుకుంటూ, రాక్షసి, ఎప్పుడు నన్ను ఏడిపించడమే పనిగా పెట్టుకుని ఏదో ఒకటి చేసి నన్ను ఏడిపిస్తూనే ఉంటావు. ముందు నీ అల్లరితో ఆనందంగా ఏడిపించేదానివి, కానీ ఇప్పుడు నువ్వు ఇలా హాస్పిటల్ పాలై బాధతో నన్ను ఏడిపిస్తున్నావు. అసలు ఏమైంది బంగారం నీకు? అసలు ఎందుకలా అరిచావు? మార్నింగ్ లేచి చూసేటప్పటికి ఎందుకలా స్పృహ తప్పి పడిపోయావు? అసలు ఏమైంది నీకు? త్వరగా కళ్ళు తెరువు బంగారం, త్వరగా నువ్వు కళ్ళు తెరిచి నిన్ను ఏడిపించింది ఎవరో చెబితే వాళ్ళని భూమి మీద లేకుండా చేస్తాను నేను. ప్లీజ్ బంగారం, లే, లేచి నేను బాగానే ఉన్నాను భర్తగారు అని నా బాధను పోగొట్టు అనుకుంటూ బాధపడుతున్నాడు హర్ష. కొన్ని గంటల తర్వాత కళ్ళు తెరిచిన శ్రావ్య తన చేతి దగ్గర నిద్రపోయిన తన భర్తను చూసుకుని తానున్న స్థితి మర్చిపోయి వెంటనే లేచి అతన్ని అతుక్కుపోయి వెక్కి వెక్కి ఏడుస్తోంది. దానితో మెలకువ వచ్చిన హర్ష నిద్ర లేచి ఆమె ఎందుకలా ఏడుస్తుందో అర్థం కాక ఆమె వెన్ను నిమురుతూ, నీకేం కాలేదు బంగారం, నువ్వు బాగానే ఉన్నావు, you are all right, నీకేం కాలేదు, చూడు నేను ఇక్కడే ఉన్నాను కదా, ఇక ఏడవకురా అంటూ ఆమెను ఓరడిస్తున్నాడు. అక్కడే సోఫాలో కూర్చున్న రాధా సుశీల గారు వాళ్ళు కూడా వాళ్ళ చుట్టూ చేరిపోయి శ్రావ్యని ఏమైందంటూ ప్రశ్నిస్తూ వారు కూడా ఆమెను ఊరుకోబెట్టడానికి ట్రై చేస్తున్నారు. కొంతసేపటికి శ్రావ్య అతనికి దూరంగా జరిగి తలదించుకుని బాధగా, దయచేసి నన్ను క్షమించండి అంది. దాంతో సుశీల గారు ఆమె తల నిమురుతూ, క్షమించాలా? కానీ ఎందుకు? ఎవరు క్షమించాలి అని అడిగారు. మీ అందరూ క్షమించాలి నన్ను అంది అందరినీ చూస్తూ శ్రావ్య. అందరా? కానీ ఎందుకు అని అడిగారు రాధగారు. అవును, మీరందరూ నన్ను క్షమించాలి. ఎందుకంటే ఏ నిజమైతే నాకు తెలిసి నన్ను నేను గాయపరుచుకుంటానని నా నుంచి మీరు నిజం దాచారో అదే నిజాన్ని నిన్నే నిజం చేశాను అంది తలదించుకుని చిన్నగా. దాంతో సుశీల గారు అంటే అని అడిగారు ఆవిడకేదో అనుమానం వచ్చి. అక్కడున్న అందరూ కూడా అలానే అనుకుంటా ఆమె వైపు చూస్తున్నారు. ఇంతలో శ్రావ్య మాట్లాడుతూ, మరేమో మొన్న నాకు మమ్మీకి మధ్య జరిగిన డిస్కషన్ ద్వారా మమ్మీ దేనికో భయపడుతుందని, నా నుంచి ఏదో నిజం దాస్తుందని నాకు అనిపించింది. అది కూడా నాకు గతం గుర్తొచ్చే విషయంలోనే. దానితో నాకు డౌట్ వచ్చి ఆ రోజే స్వామీజీ గారు కాల్ చేసి విషయం అడిగాను. కానీ ముందు ఆయన కూడా ఏం లేదంటూ దాటేయడానికి ట్రై చేశారు. దానితో నా అనుమానం ఇంకా పెరిగి నాకు నిజం చెప్పకపోతే ఆ శివయ్య మీద ఒట్టాను అనడంతో ఇక తప్పక స్వామీజీ గారు నాకు నిజం చెప్పేశారు. తర్వాత ఆయనే, నువ్వు పొరపాటును కూడా పౌర్ణమి నాడు బయటకు వెళ్ళొద్దని, నీ గతం గుర్తొచ్చే వేరే మార్గం ఏదైనా చూస్తానండంతో ఎటువంటి సమస్యకైనా వంద పరిష్కారాలు ఉండొచ్చేమో కానీ నా సమస్యకు మాత్రం ఒక్కటే పరిష్కారం, అదే నేను పౌర్ణమి వెలుగులో రోజంతా నిలబడ్డా. అది తప్ప నాకు వేరే మార్గం లేదు స్వామీజీ. ఒకవేళ మీరు అన్నట్టుగానే దీనికి వేరొక పరిష్కార మార్గం ఉన్నా కూడా అది ఎప్పటికి తెలుస్తుందో మనకు తెలియదు.
నేను ఆ నరకం అనుభవించకుండా ఉండడం కోసం ఇలా కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటే ఈలోపు ఇంకొంతమంది తల్లులు తమ బిడ్డలను కోల్పోవాల్సి వస్తుంది. నేను భరించే కొద్దిపాటి నరకం ఆ తల్లులు పడే వేదన కంటే మరీ ఎక్కువేం కాదు కదా స్వామీజీ. అందుకే దయచేసి నన్ను అడ్డుకునే ప్రయత్నం చేయకండి. అలానే మీరు నాకు ఈ విషయం చెప్పినట్టు ఎవరికీ చెప్పకండి అన్నాను. అందుకు స్వామీజీ గారు, నీ గతం నీకు ఆల్రెడీ తెలుసుగా తల్లి, గుర్తు చేసుకోవడం ఎందుకు? ఎలానూ నీకు ఉండాల్సిన శక్తి అయిన పూలశక్తి ఎప్పుడో నీ నుంచి జాగృతమైంది. మళ్ళీ సాధన చేస్తే అదే బయటకు వచ్చేస్తుంది. ఇక మంత్రాలంటావా, సాధనా సంకల్పం, ఆ దేవుని ఆశీర్వాదం ఉంటే చదువురాని దొంగ అయినా కూడా వాల్మీకి కాగలడు అన్నారు స్వామీజీ. దానితో నేను ఎటువంటి లాంగ్వేజ్ సబ్జెక్ట్ అయినా ఎంత ఈజీగా నేర్చుకోగలిగే నాకు ఈ సంస్కృతం ఎందుకు రావడం లేదు స్వామీజీ? బహుశా నేను నా పూర్వజన్మ జ్ఞప్తి తెచ్చుకుంటేనే నాకు ఆ మంత్రాలవి రావాలని నా నుదుటిపై రాసిపెట్టుందేమో, అదా శివయ్య ఆజ్ఞనేమో అన్నాను నేను. దానితో నా మాటలకు ఆయన కన్విన్స్ అయి నేను పౌర్ణమి నాడు బయటకు వెళ్ళడానికి ఒప్పుకున్నారు. దానితో మా ఇంట్లో రూమ్స్ అన్నీ సౌండ్ ప్రూఫ్ కావడంతో మమ్మీ వాళ్ళు నిద్రపోగానే నేను నేను టెర్రస్ పైకి వెళ్ళిపోయి నిలబడిపోయాను. మా చుట్టుపక్కల ఇల్లులు లేవు. అండ్ మా సెక్యూరిటీ గార్డ్ యొక్క భయం గురించి నాకు ముందే తెలుసుండడంతో ధైర్యం చేసి నిన్న పౌర్ణమి వెలుగులో నిలబడి ఆ వెలుగు నా చర్మాన్ని కాల్చేస్తున్నా కూడా అక్కడి నుంచి కదలకుండా అలానే నిలబడి ఆ మంటలు భరించలేక గట్టిగట్టిగా అరిచేస్తూ, మరీ ఎక్కువ మంట కలిగించే చోట్ల ఆ మంట భరించలేక రక్కేసుకుంటూ ఆ రాత్రంతా నరకం అనుభవించాను. ఆ నరకం అనుభవిస్తున్న నాకు అవే నా చివరి గడియలని, ఇంకెప్పటికీ నేను మిమ్మల్ని ఎవరినీ చూడలేనేమోనని అనిపించింది. అందుకే ఇందాక లేవగానే ఆయన అలా పట్టుకుని ఏడ్చేశానంది శ్రావ్య. అదంతా విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోగా హర్షకి మాత్రం శ్రావ్య మీద పట్టరాని అంత కోపం వచ్చి కోపంగా అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళిపోయాడు. దానితో శ్రావ్య, ఏమండి ఏమండి ఆగండి, నేను చేసింది తప్పే, అందుకు I'm very sorry అంటూ ఎంత అరిచినా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు హర్ష. రాధగారు వాళ్ళకు కూడా శ్రావ్య చేసిన పనికి ఆమెపై కోపం వచ్చి వాళ్ళు కూడా శ్రావ్యతో మాట్లాడడం మానేశారు. గోపాల్ గారు విజయ్ గారు మాట్లాడడానికి ట్రై చేసినా కూడా తమ పెళ్ళాల డామినేషన్ ఎక్కువగా ఉండడంతో వాళ్ళు కూడా మిన్నకుండిపోయారు. శ్రావ్య కాన్షియస్లోకి వచ్చిందని తెలిసి అక్కడికి వచ్చిన డాక్టర్ శ్రావ్యను, అసలు మీకేమైంది, మీ శరీరం ఎందుకలా అగ్నిగోళంలా కాలిపోతోంది అని అడగడంతో, నాకేం తెలియదు డాక్టర్ అంటూ ఆస్కార్ లెవెల్లో నయన ప్రదర్శన చేసింది కళ్ళు టపటపలాడిస్తూ శ్రావ్య. దానితో డాక్టర్ సర్లే అని శ్రావ్యను మరోసారి పరీక్షించి, మీ పరిస్థితి మెల్లిమెల్లిగా స్టేబుల్ అవుతుంది, ఇంకో నాలుగు రోజుల్లో మీరు పూర్తిగా క్యూర్ అవుతారని చెప్పి శ్రావ్యకు హాట్ ఫుడ్ అది పెట్టకండి, ఆమె కూల్ ఎనర్జీ డ్రింక్స్ అవి తాగిస్తుండమని, ఆమెను వీఐపీ వార్డ్ రూమ్కి షిఫ్ట్ చేస్తామని, అందులో నుంచి ఆమెను బయటకు వెళ్లకుండా చూసుకోమని రాధగారికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్.
శ్రావ్యని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత అందరూ ఆ రూమ్లోనే కూర్చుని బాతాకాని వేస్తున్నారు. కానీ శ్రావ్యతో ఒక్కరు కూడా మాట్లాడరు. చాలాసేపటి వరకు వాళ్ళు తనతో మాట్లాడతారేమోనని చూసి చూసి ఇక విసుగొచ్చిన శ్రావ్య కడుపు మీద చేయి వేసుకుని గట్టిగా, రే కన్నయ్య, వినపడుతోందా నీకు? దేవలోకంలో క్షేమంగా ఉన్నావా కన్నయ్య? నీకే, నువ్వు బాగానే ఉన్నావు. ఇక నా పరిస్థితే మరి దారుణంగా ఉంది. అరే కూతురు కడుపుతో ఉంది, ఉదయం నుంచి అదేం తినలేదనే ఆలోచన కూడా లేకుండా ఎలా ముచ్చట్లు పెడుతుందో చూడు మీ అమ్మమ్మ. అరే నా కోడలి కడుపులో నా మనవడున్నాడు, వాడికి ఆకలేస్తుంది, కనీసం వాడికైనా రెండు ముద్దలు పెడదామన్న ఆలోచన కూడా లేదు చూడు మీ నానమ్మకి. ఇక నీ బాబేమో నా మీద అలిగి ఎటో వెళ్ళిపోయాడు. అరే నేను చేసింది పెద్ద నేరం అన్నట్టు అందరూ అలా నాపై సైలెంట్ వార్ డిక్లేర్ చేస్తే ఎలా? నాకేమైనా సరదానా నా ఒళ్ళు కాల్చుకోవడానికి? నా గతం గుర్తొచ్చి ఆ మంత్రాలు రావడం కోసం అది తప్ప వేరే మార్గం లేదని, అలా చేస్తే తప్ప వీలైనంత త్వరగా శాపం పోయి మన ఊరి ప్రజలకు పట్టిన దరిద్రం పోదని ఆలోచించి నేను ఇలా చేస్తే అసలు ఎవరూ పట్టించుకోరే అంది శ్రావ్య. దాంతో రాధగారు శ్రావ్యకు అన్నం వడ్డిస్తూ, అలా పౌర్ణమిలో వెలుగులో నిలబడితే నీకేమైనా అవుతుందని ఆలోచించలేకపోయిందా మనవడా మీ అమ్మ అన్నారు శ్రావ్య దగ్గర భోజనం తెచ్చి కలుపుతూ. దాంతో శ్రావ్య, అంటే వాడు ఎలానో ఆ ఇంద్రదేవుని దగ్గర సేఫ్గా ఉన్నాడుగా మమ్మీ, అందుకే వాడికి ఏం కాదనే నమ్మకంతో అలా చేసేసా అంది అమాయకంగా. అఘోరించావులే రా పట్టు అని ముద్ద కలిపి శ్రావ్య నోటి దగ్గర పెట్టారు రాధగారు. వెంటనే శ్రావ్య ముఖం పక్కకు తిప్పేసుకుని, నా కన్నయ్య వాళ్ళ డాడీ తినిపిస్తేనే తింటాడంట, లేదంటే లేదు అంది పెట్టుగా. అందుకు సుశీల గారు, అలా అన్నా మనవడంటున్నాడా లేక వాడి తల్లా అన్నారు వెటకారంగా. ఏమో అత్తయ్య గారు, నాకేం తెలుసు, నేనైతే చాలా అమాయకురాలని తెలుసా అంది మూతి ముందుకు పెడుతూ. బుజ్జి తల్లి వేషాలు ఆపేసికి తిను అని రాధగారు తినిపిస్తూ ఉంటే నేను తిన్నంటే తిన్ను అంటూ శ్రావ్య మొండికేస్తోంది. ఇక తప్పదని విజయ్ గారు హర్ష కాల్ చేసి చెప్పడంతో అప్పటి వరకు కోపంతో బయటే అటు ఇటు తిరుగుతున్న హర్ష లోపలికొచ్చి తిను అన్నాడు సీరియస్గా. దాంతో శ్రావ్య, మీరు దెయ్యంలా ఇంతంత కళ్ళేసుకున్నాను భయపెట్టినా కూడా నేను తిన్ను, మీరే నాకు తినిపించాలి అంది మూతి ముడుచుకుంటూ. సరే ఒక్కటి అడుగుతా నిజం చెప్పు, నువ్వు చేసిన ఈ పిచ్చి పని వలన నీ గతం నీకు గుర్తొచ్చిందా? నీకు గుర్తొచ్చిందంటే చెప్పు, నేను నీపైన కోపాన్ని వదిలేసి నీకు అన్నం తినిపిస్తాను అన్నాడు హర్ష. దానితో శ్రావ్య కళ్ళు తిప్పుతూ, గుర్తొచ్చిందా అంటే అంటూ వచ్చిందన్నట్టుగా తల నిలువుగా ఊపబోతుంటే హర్ష ఒకేసారి సీరియస్గా చూడడంతో శ్రావ్య భయపడి వెంటనే లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపేసింది. దానితో అక్కడ ఉన్న అందరూ షాక్ అవుతూ శ్రావ్య ఎంత చేసినా కూడా ఆమె గతం గుర్తురాకపోవడం ఏంటా అని ఆలోచిస్తున్నారు.
ఇంతలో రాధగారు, ఏంటి బుజ్జి తల్లి, నీ గతం గుర్తు రాలేదా? నిజం చెప్పు, నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగారు. నీ మీదొట్టు మమ్మీ, నిజంగానే నాకు గతం ఇంత కూడా గుర్తు రాలేదు అంది బొటనవేలు చూపుడు వేలు కలిపి చూపిస్తూ. దానితో అందరూ షాక్ అవుతూ శ్రావ్య వైపు చూడగా సుశీల గారు మాత్రం, తన గతం గుర్తు రాలేదని నీకెలా తెలిసింది కన్నయ్య అని అడిగారు ఆశ్చర్యంగా. అందుకు హర్ష, ఎందుకంటే నాకు గుర్తొచ్చేసింది కాబట్టమ్మా అన్నాడు హర్ష. దానితో అక్కడ ఉన్న అందరూ మళ్ళీ షాక్ అవగా హర్ష మాట్లాడడం కొనసాగిస్తూ, ఇందాక శ్రావ్య నన్ను హగ్ చేసుకున్న హగ్లో నేను సౌదామిని ఫీల్ అవ్వలేదు అన్నాడు హర్ష. దాంతో విజయ్ గారు, ఏంటి చిన్నా నువ్వనేది అని అడిగారు. అవును డాడ్, సౌదామినికి శ్రావ్యకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇద్దరిలో నాపై ఉన్న ప్రేమ సమానమే అయినా వారు చూపించే ప్రేమలో ఉండే భావాలు వేరు. శ్రావ్య నన్ను సంతోషంగా హాయిగా నేను తన సొత్తు అన్న అహంభావంతో ప్రేమ నిండిన హృదయంతో హత్తుకుంటుంది నన్ను. అదే సౌదామిని అయితే తన హృదయంలోనే కాకుండా తన అణువణువులో నాపై ప్రేమను నింపుకుని ఆనందంగా మనస్ఫూర్తిగా మీ ప్రేమకు నేను అర్హురాల్ని కానేమో అనుకుంటూ మీరు లేని నేను లేను అన్న భావంతో హత్తుకుంటుంది నన్ను. దీన్ని బట్టే చెప్పొచ్చు తను సౌదామినా లేక శ్రావ్యనా అనేది. అతని ఎక్స్ప్లెనేషన్కి అందరూ షాక్తో కళ్ళు పెద్దవి చేసి నోర్లు తెరవగా శ్రావ్య మాత్రం, చూసారా అత్తయ్య, అంటే అన్నానంటారు కానీ మీ అబ్బాయి మాటలు చూస్తుంటే నా రెండు క్యారెక్టర్స్ గురించి చెప్తున్నట్టుగా లేదు, నా గురించి నా సవతి గురించి సపరేట్గా చెప్తున్నట్టుగా ఉంది. అందుకే మరి నాకు ఆయన మీద కోపం వచ్చేది అంది అలక్క శ్రావ్య. చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ ఇక తిను అన్నాడు ప్యాంట్ పాకెట్స్లో హ్యాండ్స్ పెట్టుకుంటూ హర్ష. నేను ఏదైనా ఒక్కసారే చెప్తా, రెండోసారి చెప్పించాలనుకోకు, తట్టుకోలేవు అంది సినిమా డైలాగ్ లెవెల్లో శ్రావ్య. నువ్వు ఆ డైలాగ్ని కూనీ చేసే బదులు ఆ రెండోసారి ఏదో చెప్పేయచ్చు అన్నాడు విసుగ్గా హర్ష. హా చెప్తారు అని అంది మూతి తిప్పుతూ ముడిచిన మోకాళ్లపై చేతులు స్టైల్గా వేసుకుంటూ శ్రావ్య. ఆమె ప్రవర్తనకి హర్ష అబ్బా అనుకుంటూ నుదుటిపై వేలుతో రబ్ చేసుకుంటూ ఉంటే గోపాల్ గారు, నువ్వు తన మీద కోప్పడ్డావుగా హర్ష, అందుకే నీ చేత్తో తినిపించుకుని నీ కోపం పోగొడదామని నా శ్రావ్య పాప ప్లాన్. వాళ్ళ అమ్మ ఎప్పుడు తనపై కోపడినా ఇదే ట్రిక్ ప్లే చేస్తుంది నా శ్రావ్య పాప అన్నారు చిన్నగా నవ్వుతూ గోపాల్ గారు. దానితో శ్రావ్య, డాడీ నువ్వు నా సీక్రెట్ అందరికీ చెప్పేశావు, అందుకే నేను నీ జట్టు పీస్ అంది చూపుడు మధ్య వేలు విడదీస్తూ. అది విన్న రాధగారు, అమ్మకిలాడి ఇదా నీ ట్రిక్, నేనింకా నీకు అమ్మవే ప్రేమ కారిపోయి అలా ముద్దలు కల్పించుకుని తినిపించుకుంటున్నావు అనుకున్నాను కదే రాక్షసి అన్నారు ఆమె నెత్తిపై చిన్నగా మొట్టికాయ వేస్తూ. దాంతో శ్రావ్య అబ్బా అని తలరుద్దుకుంటూ, ఉండు మమ్మీ నీ పని చెప్తాను అనుకుని, మా ఆయన నన్ను తొక్కేశాడు కానీ లేదంటే నేను ఆ ఆల్బర్ట్ ఐన్స్టీన్ కన్నా పెద్ద సైంటిస్ట్ని అయి ఉండేదాన్ని అని ఫోజులు కొడతావు కానీ ఈ చిన్న విషయం కనిపెట్టలేకపోయావు మమ్మీ. చూడు డాడీనే నీకంటే క్లెవర్, అందుకే నా ట్రిక్ని ఈజీగా కనిపెట్టేశారు అని. డాడీ నీకు వినబడుతోందా?
మమ్మీ మీరు తను తొక్కేసేవారనేది అని సీక్రెట్ చెప్తున్నట్టుగా నోటి పక్కన ఒక చెయ్యి అడ్డంగా పెట్టుకుని చిన్నగా. దాంతో రాధగారు, నువ్వు నిజంగానే రాక్షస పిల్లవే అని తిట్టి, ఏమండి మీరు ఆ దెయ్యం మాటలు నమ్మకండి, నేను ఎప్పుడు అలా అనలేదు అన్నారు రాధగారు. నమ్మకండి డాడీ, మీ ఆవిడ మీకు అబద్ధం చెప్తోంది, నాతో చాలాసార్లు అలానే అనేది అంది నవ్వుతూ శ్రావ్య. ఈ లోపు తన నోటి దగ్గర ముద్దొచ్చి చేరడంతో శ్రావ్య తన పక్కగా చూడగా హర్ష, నువ్వెన్ని ట్రిక్స్ ప్లే చేసినా సరే ఈసారి నేను నీతో మాట్లాడడం అనేది జరగదు అన్నాడు హర్ష ఆమె బుగ్గలు నొక్కి ఆమె నోట్లో ముద్ద పెడుతూ. ఛాలెంజ్ యాక్సెప్టెడ్ భర్తగారు, నేను కూడా చూస్తాను తమరు ఎన్ని రోజులు అంటూ కళ్ళు తిప్పుతూ నాతో మాట్లాడకుండా ఉండగలరు అంది వయ్యారంగా. విజయ సుశీల గారు ఆ రోజే వైజాగ్ వెళ్ళిపోగా హర్ష నాలుగు రోజులు హాస్పిటల్లోనే ఉంటూ ఆమెతో మాట్లాడకుండా ఆమెను జాగ్రత్తగా చూసుకుని ఆమెను డిశ్చార్జ్ చేశాక అప్పుడు కూడా ఆమెతో మాట్లాడకుండా హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోయాడు. దాంతో శ్రావ్య తన మనసులో మొండిఘటం అని ముద్దుగా తిట్టుకుని, మనం చేసిన పనికి ఈ మాత్రం ఇంపాక్ట్ ఉండాలిలే, అరే ఈయన మనతో మాట్లాడేలా లేరని హాస్పిటల్లో ఉన్నప్పుడు డేర్ చేసి లిప్ కిస్ ఇచ్చినా కూడా కరగకుండా డమ్గా అలానే ఉండిపోయారు. దీన్ని బట్టి చూస్తుంటే ఈయన ఇప్పుడప్పుడే కరిగేలా లేరే. ఈ బండరాయిని కాదు కాదు బండ మనసున్న ఈ మనిషిని ఎప్పటికి కరిగించాలో ఏంటో అనుకుంటూ తన రెగ్యులర్ లైఫ్లో పడిపోయింది శ్రావ్య. ముందుగానే హైదరాబాద్ వెళ్ళిపోయిన సుశీల గారు డైరెక్ట్గా స్వామీజీ గారిని కలిసి విషయం చెప్పగా, ఇలా జరగడానికి తన గతం గుర్తు రాకుండా ఉండడానికి ఖచ్చితంగా ఏదో కారణం ఉంది తల్లి. ఆ కారణమే శ్రావ్య మెదడుకు చేరువగా ఉన్న తన జ్ఞాపకాలను చేరనివ్వకుండా చేస్తోంది అని చెప్పారు స్వామీజీ. ఇక్కడ చాణక్య, ఆ కారణం ఏంటి గురుదేవా అని తన గురుదేవుని అడిగాడు. దాంతో గురుదేవా, నాకు తెలియదు చాణక్య, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను. తన గతానికి ముడిపడున్న ఏదో ఒక వస్తువు లేక మనిషి యొక్క ఉనికి తన్నింకా చేరలేదు. అది చేరేంత వరకు తనకు అడ్డుగా ఉన్న సన్నని గీత తన గతం గుర్తుకు రానివ్వదు. గురూజీ మాటలు విన్న చాణక్య తన మనసులో, మా గతంలో ఉన్న ఇంకొక వ్యక్తి ఉనికా, అసలు ఇంకో వ్యక్తి ఎవరై ఉంటారు అని ఆలోచిస్తున్నాడు చాణక్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.